శ్రీకాకుళం నగరంలో గత కొద్ది రోజులుగా స్థానిక శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్పై చేస్తున్న ఆరోపణల పివి రమణ ఓ బ్లాక్మెయిల్ వ్యక్తి అని సీనియర్ జర్నలిస్ట్ టంకాల సుధాకర్ రావు మరో సీనియర్ జర్నలిస్ట్ అయిన డాక్టర్ డోలా అప్పన్నతో ముఖాముఖి నిర్వహించారు.
నగరంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ఎన్నికై ప్రజా సంక్షేమం కోసం నిత్యం అలుపులేని పోరాటం చేస్తున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే అని బ్లాక్మెయిల్ చేస్తూ తన సొంత లాభం కోసం అనేకమైన అర్ధరహితమైన కోరికలు కోరినప్పటికీ ఎమ్మెల్యే మీరు చెప్పిన పనులు చేయడం కుదరదు, ప్రజా సంక్షేమం కోసం ఏదైనా ఉంటే చెప్పు చేస్తాను అని కరాఖండిగా చెప్పడంతో పివి రమణ అది సహించలేక అక్కసుతో గుర్తించలేని తాను నిర్వహిస్తున్న సిక్కోలు చైతన్యం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎమ్మెల్యేపై లేనిపోని అవాకులు చవాకులు ఆరోపణలు చేస్తూ వీడియోలు చేస్తున్నారు. ఈయన గతంలో పెద్ద కేటుగాడని వారి సామాజిక వర్గం వెలివేసింది అని, అంతేకాకుండా ఈయన డబ్బుల కోసం ఎంతమందినైనా మోసం చేసే ఘరానా కేటుగాడు అని పివి రమణ అంటూ సీనియర్ జర్నలిస్ట్ టంకాల సుధాకర్ రావు విశ్లేషణలో తెలిపారు. పివి రమణ తన అభిప్రాయం మరొక సీనియర్ జర్నలిస్ట్ అయిన డాక్టర్ డోలా అప్పన్నతో తెలిపారు. ఏదేమైనప్పటికీ పివి రమణ మీరు ఎమ్మెల్యేపై చేస్తున్న ఆరోపణను, విలేకరులపై చేస్తున్న ఆరోపణను పత్రికా మీడియా విలేకరుల సమా సంఘాలు యాజమాన్యం వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండిస్తుంది. త్వరలో ఎమ్మెల్యే పైన చేస్తున్న ఆరోపణలు ఆధారాలు దగ్గరుంచుకోవాలి అని, లేని పక్షంలో A P M F Andhra Pradesh media federation I న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తుంది అని తెలిపారు.
మీ డాక్టర్ డోలప్పన్న గత కొన్ని రోజులుగా శ్రీకాకుళం నగరంలో స్థానిక ఎమ్మెల్యేని టార్గెట్ చేసుకొని ఒక ప్రబుద్ధుడు, ఎందుకు పనికిరాని ప్రబుద్ధుడు అనేకమైన ఆరోపణలు చేస్తున్నాడు. ఆ ఆరోపణల నేపథ్యంలో ఈరోజు మనం ఆ ప్రబుద్ధుడు అసలు ఎవరు, ఎందుకు శ్రీకాకుళం ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్నాడో తెలుసుకోవాలంటే ముందు ఆడి గత చరిత్ర మనం తెలుసుకోవాలి. ఆడి గత చరిత్ర తెలుసుకోవాలంటే మనం ఇప్పుడు ఓ విశ్లేషణ కార్యక్రమంకి సీనియర్ జర్నలిస్ట్ టంకాల సుధాకర్ రావు గారిని ఆహ్వానించాం. ఎందుకంటే ప్రత్యేకించి వాళ్ళ సామాజిక వర్గం కాబట్టి, పైగా ఆయనకో ఈయనకో ఉన్న అనుబంధం, ఆయన చేసి కుతంత్రాల గురించి తెలిసిన వ్యక్తి కాబట్టి ఈయనకి ఈ విశ్లేషణ కార్యక్రమంలో ఆహ్వానించాం. ఆహ్వానించాం. చెప్పండి టంకాల సుధాకర్ రావు గారు, మీరు ఈ పివి రమణ అనే వ్యక్తి ఎమ్మెల్యేని ఎందుకు టార్గెట్ చేశాడో చెప్పండి ముందుగా.
జనరల్గా పివి రమణ అంటే ఈ సమాజానికి కానీ మా కులం కానీ పనికిరాని వ్యక్తి. ఆయన్ని పక్కన పెట్టేశారు. ఎలక్షన్లో ఆయన స్వయంగా వెళ్ళి ఎమ్మెల్యే గారు కలిసి ప్రచారం చేస్తారంటే ఎవరు వద్దన్నారు. అలా దగ్గరయ్యాడు. ఎక్కడ దారి లేక ఆయన చోట చేరాడు.
ఈయన్ని చూపించి వీరందరి మీద అజమాయిషీ చేయాలని ప్రయత్నం చేశాడు. ఆయన రాజకీయంగా ఈయన చేస్తున్న పనులు తప్పుడు అని గుర్తించి దగ్గరికి రానివ్వడం లేదు. దాన్ని ఎక్కడా కూర్చోవడానికి అవకాశం లేని పివి రమణ ఎమ్మెల్యే శంకర్ గారి మీద ఆరోపణలు చేస్తున్నాడు.
అంటే కేవలం పివి రమణ అనేవాడు వారి సామాజిక వర్గం దూరం పెట్టడంతో ఎమ్మెల్యే పంచన చేరాడని మీరు అంటారు.
అవును, నిజమే,
ఎమ్మెల్యే ఆయనకి ఏ రకంగా పరిచయం అయ్యాడు, ఎమ్మెల్యేని ఏ రకంగా బదనం చేస్తున్నాడు, ఎమ్మెల్యే దగ్గర ఈయన ఏ రకంగా బ్లాక్మెయిల్ చేసి ఏటి ఆశిస్తున్నాడో మీకు ఏమైనా తెలిస్తే రెండు ముక్కల్లో చెప్పండి.
అలాగే తెలుసు. ఎక్కడా ఇప్పుడు సంఘం మా కుల సంఘంలో ప్రవేశించాడు, అక్కడ తప్పులు చేశాడు, బయటకు వచ్చేసాడు, వాళ్ళు రానివ్వట్లేదు. రాజకీయంగా ఎక్కడా ప్లేస్ లేని టైంలో ఈ దగ్గర చేరాడు స్వయంగా. ఎమ్మెల్యే గారు పిలిచినట్టుగా ఎక్కడ ఆధారాలు ఎట్లేవు. ఆయనే వస్తే ఎన్నికల ముందు ముష్టడుకున్నాడు కూడా అభ్యర్థి ఆహ్వానిస్తాడు ఓటు కోసం. అది రాజకీయంలో సహజం. అలాగే పీవీ రమణ కూడా వచ్చి మీకు ప్రచారం చేస్తున్నట్టు చేయమన్నాడు, చేశారు. ఆయన మమ్మల్ని నేను గెలిపించలేదు. కళింగ వయసులు ఎన్నో వేల మంది లక్షల మంది చేశారు ఆయన గురించి.
అంటే ఆయన ఏమంటాడంటే
ఆయన గెలిపించాడంటాం అసత్యం. ఆయన ప్రచారంకి వెళ్ళాడు ఆయన వెనక.
ఎమ్మెల్యే టికెట్ రావడానికి కూడా కారణం నేనే, ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి పార్టీలో ప్రముఖ స్థాయిలో నేనున్నాను కాబట్టి నా మాట చంద్రబాబు విన్నాడు కాబట్టి ఈయనకి టికెట్ ఇచ్చారని బయట ప్రచారం చేసుకుంటున్నాడు పివి రమణ. అది ఎంతవరకు వాస్తవం?
ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏమీ లేదండి. నేను ఎప్పుడో వ్యవస్థాపక కార్యదర్శి కార్యకర్తను అంటాడు. అది ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం మాట, ఎన్టీఆర్ బ్రతుకున్నప్పుడు మాట. ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి మోసం చేశాడు. గుండ లక్ష్మీదేవి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా లేనప్పుడు తెలుగుదేశం పార్టీలోకి ఆయన ఎక్కడ సమావేశానికి కూడా కూర్చోబెట్టనివ్వలేదు. ధర్మాన ప్రసాద్తో ప్రచారం చేశాడు. ధర్మాన ప్రసాద్ గెలిపించడానికి తెలుగుదేశం గ్యారంటీగా పనిచేసి ధర్మాన ప్రసాద్ గెలిపించడానికి ప్రయత్నం చేశాడు. ధర్మాన ప్రసాద్ దగ్గర దానికి తగిన ప్రతిఫలం పొందాడు. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో షాప్ తీసుకున్నాడు. అదేమి సీక్రెట్ రహస్యమేంటి కాదు. ఈయన అడిగారు, ఆయన ఇచ్చారు. ఆయనే కాదు, అంతకుముందు తెలుగుదేశంలో కూడా ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళినా ముందు ప్రయోజనం పొందుతాడు రాజకీయంగా. ధర్మాన ప్రసాద్ దగ్గర ధర్మాన ప్రసాద్ దగ్గర షాప్ తీసుకున్నాడు. అంతకుముందు కింజరాపు అచ్చెన్నాయుడు గారి దగ్గర తిరిగాడు తెలుగుదేశం అని, ఆయన దగ్గర షాప్ తీసుకున్నాడు ఆర్టీసీ కాంప్లెక్స్ లో. అది అయిపోయింది. ఈ రెండు తర్వాత జనసేన పార్టీ మిత్రపక్షం అని చెప్పి వాళ్ళ దగ్గర ఒక షాపు కాంట్రాక్ట్ జరిగిందంటే అది తీసుకున్నాడు. అది ఇప్పుడు రన్ చేస్తున్నాడు. అచ్చెన్నాయుడు గారు ఇచ్చినవి, ధర్మాన ప్రసాదరావు గారు ఇచ్చినవి ఇప్పుడు లేవు.
అయిపోయినాయి. వాళ్ళతో కూడా తగులు, వాళ్ళకు కూడా అన్యాయం చేశాడు. ఎక్కడా మంచి పేరు లేదు.
అంటే ధర్మాన ప్రసాదరావుకును పివి రమణకి సత్సంబంధాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు కూడా ధర్మాన ప్రసాదరావు గారు అడుగుజాడలోనే నడుస్తున్నాం అన్నది రాజకీయ ప్రచారం. లేకపోతే అధికారంలో ఉండి అధికారం ఎమ్మెల్యే పైన బురద చల్లవలసినంత అవసరం ఆయనకి గేట్ లేదు. కళింగ కోమటి కులం దగ్గరికి రానివ్వట్లేదు.